Nellore corporation special drive. Nellore corporation కార్యాలయంలో స్పెషల్ డ్రైవ్ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి doctor Ponguru Narayana, rural MLA Kotamreddy Sridhar Reddy, corporation కమిషనర్లు పాల్గొన్నారు. ముందుగా మంత్రి నారాయణకు అధికారులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రాష్ట్ర పట్టణ ప్రణాళిక విభాగం డైరెక్టర్ విద్యులత ఆయా శాఖల అధికారులతో సమక్షంలోని వారు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. ప్రధానంగా పెండింగ్ భవన నిర్మాణాల దరఖాస్తుదారులపై మంత్రి ప్రత్యేక దృష్టి సారించారు. పలువురు పలు సమస్యలను మంత్రికి తెలియజేశారు. ప్రధానంగా కార్పొరేషన్లో ఫోర్జరీ సంతకాల కేసును ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. స్పెషల్ డ్రైవ్లో వచ్చినటువంటి దరఖాస్తులన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలించి సమస్యలన్నింటినీ పరిష్కరించాలని మంత్రి నారాయణ అధికారులను ఆదేశించారు.
సౌకర్యం ఏర్పాటు చేయాలి. నీలగిరి సంఘం నుంచి డైరెక్ట్గా పార్క్ కలిపేదాన్ని
అంతే కదా సార్,
అందరం ఆడ కల్పించాల్సిన వసతులు సార్.
హార్దిక స్వాగతం సార్. ఈరోజు మన సిబ్బంది అందరూ కూడా నెల్లూరు
లైన్లో ఉండి మళ్ళీ ఇటు పంపించారండి మీరే వాళ్ళు.
ఒక వ్యక్తిని ఎవరినో ఒకరిని తీసుకొచ్చి యాక్సిడెంట్ చేసుకోవటం. ఎందుకంటే భారతదేశంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ వ్యక్తిని ఫోర్జరీ ఉంటే నిజంగా
ఆల్రెడీ ఎమ్మెల్యే గారు
ఎమ్మెల్యే గారికి ఇద్దరికి చెప్తున్నాను సార్ నేను. వాళ్ళ మీద అసలు ఎవరిని డిపార్ట్మెంట్ ఇప్పుడు ఏదైతే టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఉన్నారో క్రిమినల్ అక్కడ పెట్టేసి ఎవరో ఒక కార్పొరేటర్ అర్బన్ అరెస్ట్ చేస్తే, ఎవరో లోకల్ అరెస్ట్ చేస్తే అధికారుల మీద చర్య.